Hey hello guys, welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాను. ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకొని దాన్ని మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత సేమ్ అదే గ్లాస్ తోటి మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ అయితే తీసుకుంటున్నామో సేమ్ అదే గ్లాస్ తోటి షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనకి రెసిపీ అనేది మంచి సువాసన వస్తుందన్నమాట. నేను షుగర్ అండ్ రవ్వ కాంబినేషన్ కూడా ఉత్తిగానే తింటాను అనమాట, ఏమి యాడ్ చేయకుండా. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇలా ప్లెయిన్గా కూడా తినొచ్చు. ఇప్పుడు ఒక స్పూను నెయ్యిలోని ఇలాగ జీడిపప్పు యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అండ్ కిస్మిస్ కూడా నేను ఫ్రై చేయలేదు, నార్మల్గా వేసేసాను. నార్మల్గా వేసినా చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని నేను కొంచెం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం అనమాట. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్ ఆఫ్ మిల్క్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. మిల్క్ ఎందుకంటే మనం ఉండలు చుట్టడానికి మిల్క్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఈ మిల్క్ అనేది బాయిల్ అయింది కదా, ఇప్పుడు మిల్క్ అనేది దీంట్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. మనం మిల్క్ యాడ్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే తిప్పుకోవాలి. అలా తిప్పుకోకుండా ఉన్నామంటే అది చిన్న చిన్న ఉండల కింద కట్టేస్తుంది కదా, సో కంపల్సరీ ఇలా తిప్పుకోండి. ఈ రెసిపీలోని మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోని నేను నెయ్యి అనేది స్కిప్ చేశాను. మీకు కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. అది కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. లేదు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఇలాగ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా అయితే చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. మనం ఆరిపోయిన తర్వాత ట్రై చేసామంటే అసలు ఉండలు రావు. సో కంపల్సరీ వేడిగా ఉన్నప్పుడే మనం ఉండల కింద చేసేసుకుంటే సరిపోతుంది, అంతే. సో ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చేయడానికి ఓన్లీ 15 మినిట్సే టైం అనమాట. 15 మినిట్స్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్ కింద. సో నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి అనమాట. So thank you so much for watching all my videos. Thank you all.